తన ఆఖరి శ్వాస వరకు ప్రజల కోసమే పనిచేస్తానని తెలిపారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు రూరల్ ఎమ్మెల్యేను లేపేస్తే డబ్బే డబ్బు అని కొందరు వ్యక్తులు మాట్లాడుతున్న వీడియో నిన్న సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా కోటం రెడ్డి దానిపై స్పందించారు రౌడీలు గూండాలకు భయపడే వ్యక్తిత్వం కాదని విద్యార్థి నేతగా విద్యార్థులపై జరుగుతున్న రౌడీజాన్ని తరిమికొట్టిన చరిత్ర తమ సొంతమన్నారు తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదన్న ఎమ్మెల్యే కోటం రెడ్డి తన కోసం నిలబడిన కార్యకర్తలు తననే నమ్ముకున్న ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తానని దేన్నైనా ఎదుర్కొంటానని తెలిపారు ఆయన అనుచేదని కూడా చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా సాక్షి లోప మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు రాజ్యాధికారం కోసం రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంపించే సాంప్రదాయం మీ డిఎన్ఏలో ఉంద మా కుటుంబంలో అది లేదు ఆస్తుల కోసం అంతస్తుల కోసం తోడబుట్టే వారిని వేధించి వెంటారే చరిత్ర మీ డిఎన్ఏలో ఉంద గాని మా డిఎన్ఏ లేదు దాన్ని కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది ఇక ఈ బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు ఎందుకంటే విఆర్ హై స్కూల్లో విద్యార్థిగానే ప్రజా ఉద్యమంలో పోలీస్ స్టేషన్లు చూసి ఉన్నా పోరాటాలు చూసి ఉన్నా విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా విద్యార్థుల మీద ఆనాడు నెల్లూరు నగరంలో ఇరవై ఐదేళ్లు రాజ్యాధికారం నాదే అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి మీడియా వారి అనుచరులు పదే పదే మాట్లాడుతున్న రోజుల్లో సర్వశక్తివంతు నన్ను ధిక్కరిస్తే అణిచి వేస్తా అని స్కీంకరించిన హూంకరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల ముందే జగన్ గారు అధికారంలో ఉన్న వేళ ముందే జగన్ గారిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చి మీతో పోరాటం చేసినటువంటి చరిత్ర ఉన్నది ఆనాడు కూడా చాలా బెదిరింపులు చేశారు నన్నే కాదు తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు